హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారు అనుకుంటున్నాను. నేను present Vazhachal waterfall and Athirapilly waterfall కి టికెట్ కౌంటర్ దగ్గర ఉన్నానండి. మరి ఇక్కడికి ఏ విధంగా వచ్చానో మొత్తం అన్ని డీటెయిల్స్ అన్ని కూడా మరి ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియో అంతా కూడా స్కిప్ అవ్వకుండా చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.
ఫ్రెండ్స్, మరి ఇప్పుడు మనం బస్సులో ట్రావెల్ చేస్తున్నాం. Vazhachal waterfall, Athirapilly waterfall Valparai నుంచి ట్రావెల్ చేస్తున్నామండి. ఇక్కడ నుంచి మనకు బస్సు దొరుకుతుంది. ఎర్లీ మార్నింగ్ 7 o'clockకి మనం ఏంటంటే ఇక్కడ బస్సు ఉంటుంది గాంధీ బస్ స్టాండ్ నుంచి. ఈ గాంధీ బస్ స్టాండ్ నుంచి మనం బస్సు పట్టుకొని మనం ఈ వాజాచాల్కి అథిరపిల్లి వాటర్ ఫాల్కి ట్రావెల్ చేయొచ్చు. ఇది ఆల్మోస్ట్ 85 కిలోమీటర్స్ అండి ఇక్కడ నుంచి. సో మనం ఆల్మోస్ట్ వన్ డే దీనికోసం స్పెండ్ చేయాలి.
ఇలా మనం ఎటు చూసినా సరే మనకి టీ ఎస్టేట్స్ కనిపిస్తాయండి. అది టీ ఫ్యాక్టరీ అన్నమాట. ఒక దగ్గర చూసారా, ఇది ఒక కంపెనీ ఉంది. ఈ యొక్క టీ కంపెనీ పేరు మీదే దగ్గర దగ్గర మీకు 1000 ఏకర్స్ పైన ఎస్టేట్ ఉందన్నమాట. ఇలా పెద్ద పెద్ద టీ ఎస్టేట్స్ మనకి కనిపిస్తూ ఉంటాయండి వెళ్ళేదారిలో. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, చూడండి రోడ్డు ఎంత ఇరుగ్గా ఉందో. ఇలాగా పెద్ద పెద్ద వెహికల్స్ అయితే రెండు పాస్ అవ్వలేదండి, సైడ్ బై సైడ్ పాస్ అవ్వలేవు.
చిన్న చిన్న కార్లు అయితే పర్లేదు, కానీ పెద్ద కార్లు అయితే ఇబ్బంది పడతాం అనమాట. ఎందుకంటే ఏదైనా ఇలా బస్సు వచ్చినప్పుడు కంపల్సరీగా మనం వెనక్కో ముందుకో ఏదో విధంగా మనం తప్పించుకుని పక్కన సైడ్ ఎక్కడ పెట్టుకోవాలి బండి, లేకపోతే చాలా ఇబ్బంది పడతాం అనమాట. ఇప్పుడు మనం తమిళనాడు కేరళ బార్డర్ లోకి వచ్చామండి. మరి ఇప్పుడు ఈ చెక్ పోస్ట్ దగ్గర మనకి మొత్తం వెహికల్స్ అన్ని చెక్ చేస్తారు, పాస్ కూడా ఇస్తారనమాట. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఈ బస్సు వెళ్తుంది అనుకోండి, మళ్ళీ ఈవినింగ్ 5 లోపు ఈ చెక్ పోస్ట్ దాటిపోవాలి. ఎందుకంటే చెక్ పోస్ట్ మరి 5 తర్వాత వెహికల్స్ ఏవి కూడా ఈ మధ్యలో కేరళ ఆ వాటర్ ఫాల్ కి ఈ చెక్ పోస్ట్ మధ్యలో ట్రావెల్ చేయకూడదండి. ఎందుకంటే యానిమల్స్ ఉంటాయన్నమాట. వైల్డ్ యానిమల్స్, ఎలిఫెంట్స్, చీతాస్, ఇలా టైగర్స్ ఇవన్నీ కూడా ఉంటాయంట ఈ ఫారెస్ట్ లో. ఇప్పుడు 85 ముందు చాలా పెద్ద థిక్ ఫారెస్ట్ వస్తుంది అనమాట. సో మనకి ఏంటంటే అక్కడికి మా యానిమల్స్ ఏవి వచ్చేస్తాయి కాబట్టి ఈవినింగ్ మనల్ని అక్కడ అలౌ చేయరండి, ట్రావెలింగ్ చేయనివ్వరు 5 తర్వాత. అందుకనే మనం 5 లోపే మొత్తం ముగించుకుని వచ్చేయాలి. సో అక్కడ ఏంటంటే మనకి మా వాటర్ ఫాల్ దగ్గర కూడా మనకి ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. ఆ చెక్ పోస్ట్ కూడా మనకి ఏంటంటే ఇన్ టైం ఇస్తారు అనమాట. సో మనం ఈ టైం లోపు మనం చేరుకోగలం అంటేనే మనకి అక్కడ పాస్ ఇస్తారు, లేకపోతే వెహికల్స్ ని అలౌ చేయరండి. మరి ఈ Valparai Athirapilly వాటర్ ఫాల్స్ కి వెళ్ళేటప్పుడు కూడా ఈ మధ్యలో రోడ్ లో కూడా చూడండి, ఇలాంటి హెయిర్ పిన్ బెండ్స్ చాలా ఉంటాయండి. ఈ యొక్క రూట్ లో కూడా ఈ రోడ్డు కూడా ట్రావెలింగ్ చాలా రిస్కీగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే చాలా థిక్ ఫారెస్ట్ ఉంటది, చాలా జాగ్రత్త చూసుకుని వెళ్ళాలి. ఇలాంటి వాటర్ ఫాల్స్ మనకు మధ్య మధ్యలో కనిపిస్తూ ఉంటాయండి. లక్కీ ఇక్కడ బస్ ఆపాడు, అందుకని చెప్పి సరదా దిగి నేను వీడియో చేస్తున్నాను అనమాట ఇక్కడ. సో ఇలాగా మనం వెళ్ళే కొలది ఇంకా లోపలికి వెళ్ళే కొలది వాటర్ ఫాల్స్ అనండి. వాళ్ళు ఏంటంటే welcome to the land of water falls అని చెప్పి కూడా బోర్డ్స్ పెట్టారు చాలా చోట్ల. నిజంగా వాళ్ళు అన్నందుకు కూడా చాలా వాటర్ ఫాల్స్ ఉంటాయన్నమాట ఈ దారిలో. కాకపోతే మనం ఎక్కడ పడితే అక్కడ ఆగలేము అనమాట. చూడండి థిక్ ఫారెస్ట్ ఎంత ఉందో. సన్లైట్ కింద గ్రౌండ్ కి రీచ్ అవ్వదండి, అంత థిక్ గా ఉంటాయి అనమాట ఫారెస్ట్. లోపలికి వెళ్ళే కొలది ఇంకా వెళ్ళే కొలది ఇంకా చాలా థిక్ గా ఉంటుంది ఫారెస్ట్. ఇక్కడ ఫారెస్ట్ ని అబ్జర్వ్ చేయండి ఎంత థిక్ గా ఉందో చూడండి. సో అటువైపు చూడండి ఎంత థిక్ గా ఉందో ఫారెస్ట్. చాలా పెద్ద పెద్ద చెట్లు అండి. ఆ చెట్లు కూడా వృక్షాలు అంటారు, చాలా పెద్దవి అన్నమాట. చాలా పొడవుగా ఉన్నాయి. ఈ రోడ్డు పక్క ఇంకా కొంచెం సన్నగా చిన్నగా ఉన్నాయి, కానీ వెళ్ళే కొలది ఇంకా చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట. చాలా పెద్ద పెద్ద చెట్లు కనిపిస్తాయండి మనకు వెళ్ళేటప్పుడు. చాలా బాగుంటది ఈ జంగిల్ అయితే, చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటది. ఇక్కడ చూడండి కార్స్ చూసారా, ఆ కార్ వచ్చింది కదా. సో వాళ్ళు వెనక్కి వెళ్ళవలసి వస్తుంది, ఎందుకంటే రెండు వెహికల్స్ పక్క పక్కన ట్రావెల్ చేయలేవు. ఎందుకంటే చాలా చిన్న రోడ్ అండి. ఒకళ్ళు ఎప్పుడైనా సరే ఒకళ్ళు మీరు ఆ కార్ మీద ట్రావెల్ చేయాలని మీరు ఏదైనా సరే మీరు డిసైడ్ అయితే ప్లాన్ చేసుకుంటే చూసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉంటుంది. చూడండి కార్లన్నీ ఆగిపోయినాయి ఇక్కడ. సో ఈ విధంగా కొద్దిగా రిస్కీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక సైడ్ కొండ అప్పు ఉంటుంది, ఒక సైడ్ కొంత లోయ ఉంటుంది అనమాట. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యలో కార్ కానీ బ్రేక్ డౌన్ ఇస్తే చాలా ట్రబుల్.
ఎవరు కూడా మనకు హెల్ప్ చేయడం కూడా ఎవరు ఉండరు సరిగ్గా. చాలా రిస్క్ గా ఉంటుంది రోడ్డు, ఎందుకంటే చాలా థిక్ ఫారెస్ట్ అండి. చూడండి బైకర్స్ వస్తున్నారు బ్యాక్ సైడ్. సో బైకర్స్ కూడా అలా ఉండిపోయినారు చూసారా, అంత ఇరుగ్గా ఉంటుంది రోడ్డు. ఒకవేళ ఎప్పుడైనా మనం ఓన్ వెహికల్స్ మీద ఈ యొక్క అథిరపిల్లి వాటర్ ఫాల్ నుంచి వల్పారై కానీ ట్రావెల్ చేయాలనుకుంటే ఈ విధంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా చాలా స్లోగా చూసుకొని కార్నర్స్ లో అక్కడ కూడా మనం కంటిన్యూస్ హార్న్స్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే ముందు ఏదైనా వెహికల్ వస్తుందో లేదో చూసుకోవాలన్నమాట. ఎందుకంటే 2 వెహికల్స్ పక్క పక్కన ట్రావెల్ చేయలేమండి, చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ యొక్క రూట్ లోని చూసుకోవాలి, చాలా జాగ్రత్త చూసుకుని మనం ట్రావెలింగ్ లో ముందుకు వెళ్ళాలండి. ఓన్ వెహికల్స్ ఉంటే. బస్ అయితే ఆ రిస్క్ అంత ఉండదు, డ్రైవరే చూసుకుంటాడు మొత్తం అంతా కూడా. సో ఈ ట్రావెలింగ్ కి మనం ఎక్కువ పెట్టవసరం లేదండి. వన్ సైడ్ 100 రూపీస్ అనమాట టికెట్, బస్ టికెట్ 100 రూపాయలు వల్పారై నుంచి. చాలా బాగుంటుంది. సో మధ్యలో చూసారా రివర్, ఇలా రివర్ చాలా మంచి రివర్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి వెళ్ళేటప్పుడు. ఈ యొక్క డ్యామ్ లాగా ఉంది, రిజర్వాయర్ లా ఉంది ఇదంతా కూడా. సో చూడండి ఇదంతా కూడా బస్ అయితే ఇక్కడ ఆపడండి, మనం జస్ట్ విండోలో నుంచి చూసుకుంటూ సరదాగా వెళ్ళిపోవడమే ముందుకి.
దారి మధ్యలో అయితే మరి ఆపాడండి, బస్సు ఆపాడు. ఆ ఎల్లో కలర్ కనిపిస్తుంది చూసారా, అదే నేను వచ్చిన బస్సు అనమాట, నేను ట్రావెల్ చేస్తున్న బస్సు అదే. మరి మధ్యలో ఏంటంటే టాయిలెట్స్ కానీ టీ అది తాగాలనుకుంటే దిగండి, ఒక 5-10 మినిట్స్ ఆగుతుంది బస్సు అని చెప్పాడు. ఇక్కడ దిగాం అనమాట మేము. మరి ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మీకు హోటల్స్ అవి కనిపిస్తున్నాయి చూసారా, అదిగోండి మనకి హోటల్స్ అవి కనిపిస్తున్నాయి బ్యాక్ సైడ్. అక్కడ మనం టీ అని తాగొచ్చు తాగాలనుకుంటే. ఈ మధ్యలో ఇంకెక్కడ కూడా ఇంత పెద్ద స్టాప్ రాలేదన్నమాట, ఇదే ఫస్ట్ స్టాప్.
ఇక్కడ మరి మేము బయాలజికల్ బ్రేక్ కోసం ఆగాం కదండి. ఇక్కడ లాటరీ టికెట్స్ అమ్ముతున్నారు అనమాట. కేరళలోని లాటరీ టికెట్స్ అమ్ముతారని విన్నాను, కానీ ఇప్పుడు లైవ్ లో నేను చూస్తున్నాను అనమాట.
50 రూపీస్.
లాటరీ టికెట్ అమ్ముతున్నాడు అతను, 50 రూపాయలు అంటే ఒక్కోటిని.
స్టార్ట్ అయిపోతుందండి బస్సు, మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ ఓన్లీ బయాలజికల్ బ్రేక్ కోసం ఆపాడు, అంటే టాయిలెట్స్ కోసం వాటి కోసం ఆపాడు. ఇక్కడ టీ తాగితే తాగండి సార్ అన్నాడు, కానీ ఇక్కడ మరి నెక్స్ట్ మేము వెళ్ళే స్టాప్లో అక్కడ టీ బాగుంటుందంట, అక్కడ కొంచెం షాప్స్ అవి కొంచెం పెద్దవి ఉంటాయని చెప్పి అన్నారు వేరే వాళ్ళు. సో అందుకని ఇక్కడ నేను టీ అది తీసుకోలేదు.
ఓకే, వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చాం. ఇప్పుడే బస్సు ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఫారెస్ట్ చెకింగ్ స్టేషన్ కూడా ఉంది. ఈ వాజచల్ వాటర్ ఫాల్, అథిరపిల్లి వాటర్ ఫాల్ రెండు కేరళ టూరిజం లో పార్ట్ అండి ఇవి. ఇదైతే మొత్తం చాలా థిక్ ఫారెస్ట్ లో ఉన్నాయి వాటర్ ఫాల్స్. ఈ వాజచల్ వాటర్ ఫాల్ దగ్గరే మనకు అథిరపిల్లి వాటర్ ఫాల్ కూడా టికెట్ రెండుకి కామన్ టికెట్ ఇస్తారండి ఇక్కడ. సో ఆ టికెట్ మీదే మనం మరి అథిరపిల్లి వాటర్ ఫాల్ కూడా మనం చూడొచ్చు అనమాట అదే టికెట్ తోని. కాకపోతే ఇక్కడ చూడండి వాటర్ ఫాల్ చాలా బాగుంటది. కాకపోతే ఒక విషయం ఏంటంటే మనం ఇక్కడ టికెట్ తీసుకోవడానికి మనం ఇక్కడ దిగిపోయాం అనుకోండి బస్ మీద వచ్చి, మనం మళ్ళీ అథిరపిల్లి వాటర్ ఫాల్కి వెళ్ళడానికి వెహికల్ చాలా ఇబ్బంది పడతాం. అది నాకు తెలియక నేను దిగిపోయాను. నాతో పాటు ఒక కేరళ అతను వచ్చాడు అనమాట. అతను చాలా హెల్ప్ చేశాడు నాకు. యాక్చువల్ గా దేవుడు పంపించినట్టే పంపించాడు అతన్ని. ఎందుకంటే మరి నేను అథిరపిల్లి వాటర్ ఫాల్ 1:30 లోపు 2 లోపు నేను ముగించుకోవాలండి. ఎందుకంటే లాస్ట్ బస్ మళ్ళీ రిటర్న్ లో 2:30కి లాస్ట్ బస్ అనమాట. ఈ వాజచల్ వాటర్ ఫాల్ లోకి ఎంటర్ అవ్వకూడదండి, బయట నుంచి చూడాలి. లోపలికి ఎంటర్ అయితే పైన చెప్పారనమాట. ఇది మొత్తం చాలా బాగుంది. ఈ బ్యాక్ సైడ్ అంతా కూడా పార్క్ లా తయారు చేశారు. చూడండి ఎంత పార్క్ లా తయారు చేశారనమాట. పార్క్ అండి, పార్క్ లా తయారు చేశారు. చాలా బాగుంది. వాటర్ ఫాల్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందండి. మరి లోపల కూర్చోడానికి ఇలాగా టేబుల్స్ అరేంజ్ చేశారండి. సిట్టింగ్ ఫెసిలిటీ ఉంది లోపల కూర్చోడానికి, ఈ విధంగా ఉందన్నమాట. తర్వాత ఇంకా క్లోజ్ గా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, క్లోజ్ గా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు అండి ఇలాగా. ఇదన్నమాట. కొద్ది పైకి వచ్చాము ఇప్పుడు ఈ పైనుంచి, కానీ ఈ రాళ్ళ పైకి మాత్రం వెళ్ళకూడదు. ఏం చెక్ పోస్ట్ దగ్గర ఏం చేస్తారంటే, ఇక్కడ ఒక చెక్ పోస్ట్ ఉందండి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే కార్స్ కి పాస్ ఇస్తున్నారు. ఇక్కడ వాల్పరాయికి వెళ్ళే ఏ వెహికల్ అయినా సరే, మరి ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ కార్లకి పాస్ ఇస్తారన్నమాట. స్టార్టింగ్ టైం, అక్కడ ఎగ్జిట్ టైం కూడా ఇస్తారు. తమిళనాడు బార్డర్ లో వీళ్ళు ఆ టైం లోపల వెళ్ళిపోవాలన్నమాట. చూసారా ఎన్ని కార్లు, చాలా బైకులు కానీ కార్లు కానీ చాలా వస్తాయండి. చాలా బిజీగా ఉంటుంది. ఇందాక నేను చెప్పాను కదా, ఈ ఆటో బుక్ చేసుకుని వెళ్తున్నాం, మరి వెహికల్ లేదు కాబట్టి. Sir, I'm taking my video. I will keep your face. Okay, no issue, no?
నేను చెప్పాను కదండి కేరళ అతను అని చెప్పి, ఇతనే నాకు పరిచయం అయ్యాడు అనమాట. చాలా మంచి అతను, చాలా బాగా నన్ను గైడ్ చేశాడు అన్ని విధాలుగా. మరి ఇక్కడ ఆటో ఆపాము మధ్యలో. ఆ వాజచల్ వాటర్ ఫాల్ తర్వాత కూడా ఇంకో వాటర్ ఫాల్ ఉంది. ఆటో కాబట్టి ఇక్కడ ఆగి మళ్ళీ చిన్న వీడియో తీసుకుని వస్తానంటే ఆటో అక్కడ ఆపాము. సో వాజచల్ వాటర్ ఫాల్ నుంచి మరి అథిరపిల్లి వాటర్ ఫాల్ కి ఆటోడు మొత్తం దగ్గర దగ్గర 300 రూపీస్ తీసుకున్నాడు. సో మరి ఆ విధంగా రిస్క్ ఉంటుందండి, మనకు తెలియకపోతే మనం చాలా ఇబ్బంది పడతాం అనమాట. సో ముందు మనం డైరెక్ట్ గా అథిరపిల్లి వాటర్ ఫాల్ కి వెళ్ళిపోయి మనకు వాజచల్ వాటర్ ఫాల్ దగ్గర ఏవైనా సరే మనకు అవకాశము వెహికల్ అని దొరికితే రిటర్న్ వచ్చి ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ గా మరి వల్పారై ట్రావెల్ చేయొచ్చు అనమాట. ఆ విధంగా ప్లాన్ చేసుకోవడం మంచిది. డైరెక్ట్ గా మాత్రం మనం ఆ వాజచల్ వాటర్ ఫాల్ దిగిపోతే చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే మనం అథిరపిల్లి వాటర్ ఫాల్ కి వెళ్ళడానికి మనకు వెహికల్స్ చాలా వరకు దొరకవండి. ఎందుకంటే రేర్ గా షేరింగ్ ఆటోస్ కానీ అవి వస్తాయి, కానీ టైం సెట్ అవ్వదు మనకి. అందువల్ల ఫస్ట్ మనం డైరెక్ట్ గా అథిరపిల్లి వెళ్ళిపోవాలి. ఆ త్వర త్వరగా పూర్తి చేసుకుని ఇక్కడికి వచ్చాం అనుకోండి, మన టైం 2:30కి అథిరపిల్లి వస్తుంది అనమాట బస్సు. సో ఈ లోపల మనకి ఇక్కడ రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ పడుతుంది. సో ఇది కూడా పూర్తి చేసుకొని మనం రిటర్న్ వల్పారై ట్రావెల్ చేసుకోవచ్చు అనమాట. లేకపోతే చాలా ఇబ్బంది పడతాం. అది చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి బస్సుకి కానీ మనం వెళ్తే. ఇప్పుడు మరి అథిరపిల్లి వాటర్ ఫాల్ దగ్గర మనకు ఫుడ్ అయితే ఇబ్బంది ఉండదండి. చూసారా, అవి ఆమ్లెట్స్ కాదండి, అవి ఏంటంటే అప్పం అనమాట. చూసారా, ఇక్కడ కేరళలో స్పెషల్ అంట, అందుకని తీసుకున్నాను. ఎప్పుడు నేను అప్పం తినలేదు, ఫస్ట్ టైం. ఈ అప్పం ఏంటంటే సైడ్ ని పల్స్ గా ఉంటుంది, మధ్యలో కాటన్ లాగా స్మూత్ గా ఉంటది అనమాట. చాలా స్పాంజీ లాగా ఉంటది. ఎగ్ కర్రీ కాంబోతో తీసుకున్నాను అనమాట. ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయండి ఈ హోటల్లోనైతే. కానీ నేను కేరళ అథెంటిక్ కేరళది తిందామని చెప్పి నేను ట్రై చేశాను. సో ఇది ఎంతో కాదు, 100 రూపాయలు అనమాట. ఇక్కడ చూడండి, బయటికి రాగానే ఈ విధంగా కంటిన్యూస్ గా వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి. ఈ వాటర్ ఫాల్ దగ్గర చాలా ఎక్కువ వస్తారండి జనాలు, కంటిన్యూస్ గా వస్తూనే ఉంటారు. నేను చాలా ఎర్లీగా వెళ్ళాను కాబట్టి ఈ విధంగా ఉందన్నమాట. కాసేపు పోయాక మళ్ళీ అక్కడ సిచ్యువేషన్ మొత్తం మారిపోయింది. ఇంకా విజిటర్స్ పెరిగిపోయినారు అనమాట, టూరిస్ట్స్ పెరిగిపోయినారు. చూడండి, ఏదో తీర్థానికి వెళ్తున్నట్టే వెళ్తున్నారు అనమాట మొత్తం. చూసారా ఎంతమంది పిల్లలు, ఆ స్కూల్ పిల్లలు వీళ్ళందరూ కూడా అలా చాలా మంది అండి. ఈ చాలా రద్దీగా ఉంటుంది ఈ ప్లేస్ అయితే మాత్రం. ఈ వాటర్ ఫాల్ చాలా రద్దీగా ఉంటుంది. ఈ బయట షాపులు అనమాట ఇవన్నీ కూడా. ఇక్కడ చాలా షాపులు అయితే ఉంటాయి, మనకి ఏం ఇబ్బంది ఉండదు. మన లోపలికి వెళ్ళడానికి ఇది వే అనమాట, ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడ నుంచి మనం వెళ్ళేటప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ కంటిన్యూస్ గా మనకి ఉంటారు. తర్వాత అక్కడ చెక్ పాయింట్ దగ్గర టికెట్ తీసుకోవాలి. ఒకవేళ మనం వాజచల్లో కానీ తీసుకోకపోతే ఇక్కడ టికెట్ తీసుకోవాలండి కంపల్సరీగాన. లోపలికి ఇగో మరి చూసారా వెనకాల ఏ తీర్థయాత్రలకు మనుషులు వెళ్తున్నట్టే చాలా వెళ్తున్నారు. చాలా ఫేమస్ అంటే ఈ వాటర్ ఫాల్. ఇలా సైడ్ సైడ్ ఏంటంటే వాళ్ళు కొన్ని ఫొటోస్ తీసుకోవడానికి వాటికి ఇలా అరేంజ్మెంట్స్ పెట్టారు. ఈ యొక్క వేలోనే సైడ్ చిన్న సైడ్ ని ఫొటోస్ తీసుకోవడానికి స్పాట్స్ పెట్టారన్నమాట. కొన్ని ఇలాంటి స్పాట్స్ ఉన్నాయి చూడండి. కంటిన్యూస్ గా ఎంతమంది వెళ్తున్నారు, ఏదో గుడికి వెళ్తున్నట్టు వెళ్తున్నారు మొత్తం జనాలు అందరూ కూడా.
చాలా ఫిట్నెస్ ఉండాలండి ఫస్ట్ గా. ఈ వాటర్ ఫాల్ లో మనం చూడాలంటే, ఈ వాటర్ ఫాల్ చూడాలంటే ఫస్ట్ మనకు ఫిట్నెస్ ఉండాలి. ఎందుకంటే ట్రెక్కింగ్ ఉంటుంది చాలా వరకు. ఎందుకంటే పైన చూడడానికి ఫస్ట్ వాటర్ ఫాల్ ఉంటది, మళ్ళీ కింద డౌన్ కూడా వెళ్ళాలి, నడవాలి చాలా దూరం కిందకి. అది చాలా ఫస్ట్ దిగేటప్పుడు స్లో మనం దిగిపోతాం, కానీ తిరిగి ఎక్కేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా లోపలికి అలౌ చేయరండి, వాటర్ లోపలికి అలౌ చేయరు. ఎందుకనంటే కంటిన్యూస్ గా వాటర్ వస్తూ ఉంటది కదా, ఆ రాళ్ళని నాచుతోని బాగా నాచు పట్టేసి ఉంటాయండి, జారిపోతుంటాయి, స్లిప్ అయిపోతుంటాయి. పొరపాటున కానీ జారి వెళ్ళిపోయామంటే ఇంకా వాటర్ ఫాల్ మీరు ముందు చూస్తారు ఎంత పైనుంచి పడుతుందో, మొత్తం ఎముకలు కూడా దొరకవు అనమాట. అందువల్ల మనం ఏంటంటే మనల్ని అలౌ చేయరు లోపలికి. చూసారా ఎంత డెప్త్ ఉందో. సో అంత పైనుంచి వాటర్ పడుతూ ఉంటుంది. సో ఆ కిందకి ఇప్పుడు మళ్ళీ మనం వెళ్తాం అనమాట. ఇది చూసిన తర్వాత నెక్స్ట్ మనం కిందకి వెళ్ళామండి. నెక్స్ట్ కిందకి వెళ్ళాం అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ కంటిన్యూస్ గార్డ్స్ ఉంటారు. ఎవరైనా పొరపాటున అక్కడ తాళ్ళే కట్టి ఉన్నాయన్నమాట. ఆ తాళ్ళు కానీ దాటి ఎవరైనా వాటర్ లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు వెంటనే వచ్చి చెప్తారు. చూడండి ఇప్పుడు కిందకి అనమాట వెళ్తున్నాము. Water fall, main water fall చూడడానికి వెళ్తున్నాము. ఇలా దిక్కుంటూ వెళ్ళాలి. ఇలాంటివి మొత్తం 3-4 బెండ్స్ ఉన్నాయన్నమాట మొత్తం. ఇవన్నీ కూడా మనం దాటుకొని కిందకి స్లోగా ట్రెక్కింగ్ చేసుకొని వెళ్ళాలి. ఫిట్నెస్ లేకపోతే ఇట్టీస్ దిగిపోవడం దిగిపోతాం కానీ రిటర్న్ వచ్చినప్పుడు మాత్రం సినిమా కనిపిస్తుంది మనకి. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఫిట్నెస్ లేకపోతే మాత్రం వెళ్ళకూడదండి, రిస్క్ చేయకండి. ఫిట్నెస్ ఉంటేనే వెళ్ళండి, ఎందుకంటే తిరిగి వచ్చేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది మళ్ళీ పైకి ఎక్కడం. సో తెలిసిందే కదండి, కేరళలో మాన్సూన్స్ ఎర్లీగా అయిపోతాయి కాబట్టి మరి వర్షాలు ఏం లేవు ఇంకా. లేకపోతే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, అంటే ఆ చివరి కనిపిస్తుంది కదా, చెట్లు కనిపిస్తున్నాయి కదా, అంతవరకు మొత్తం ఎంత కూడా వాటర్ ఫాల్ ఉంటదంట, ఫుల్ ఫ్లో ఉంటదంట. ఇప్పుడు వర్షాలు లేకపోవడం వల్ల ఈ విధంగా ఉందండి. కానీ చాలా బాగుంటది వాటర్ ఫాల్ అయితే మాత్రం, చాలా వర్త్ అండి, చూడవలసిన వాటర్ ఫాల్ ఇది కూడా. మరి ఇప్పుడు నేను ఇది ముగించుకుని ఫాస్ట్ ఫాస్ట్ గా మళ్ళీ నేను ఏం చేశానంటే మళ్ళీ పైకి ఎక్కాలి కదండి, చాలా కష్టం ఎక్కడానికి, అంత ఈజీ కాదు, చాలా కష్టంగా ఉంటది పైకి ఎక్కడం మళ్ళీ. సో ఎక్కాలి కాబట్టి నేను త్వరగా ముగించుకొని మరి వీడియోస్ అవి తీసుకొని నేను వెంటనే మరి రిటర్న్ స్టార్ట్ అయిపోయాను. ఎందుకంటే మళ్ళీ బస్ పొరపాటున నేను 2:30 బస్సు 2:30 2:15 ఆ టైంలో మధ్యలో అప్పుడు వస్తుంది. అది కానీ మిస్ అయ్యానంటే మరి నాకు మళ్ళీ వల్పారై వెళ్ళడానికి బస్సెస్ ఉండవండి. అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్ చూసుకొని వెళ్ళిపోయాను. మళ్ళీ మనం వాల్పారై వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఒక మళ్ళీ చాలా ఎక్కువ టైం పడుతుంది.
మళ్ళీ మనం వల్పారై వెళ్ళడానికి
అక్కడ ఈవినింగ్ 6, 6:30 అయిపోద్దండి. సో అందు గురించి ఏంటంటే నేను మరి నైట్ స్టే కూడా వల్పారై పెట్టేసుకున్నాను. సో 500 రూమ్, మళ్ళీ రూమ్ కి 500 ఇచ్చేసి అక్కడ నేను స్టే చేశాను అనమాట.
చూడండి, ఇప్పుడు మనం మళ్ళీ రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిపోయాము. అయితే మనం గమనిస్తే ఇక్కడ చూడండి ఎన్ని కార్లు ఉంటాయో. ఇవన్నీ లైన్ గా చాలా దూరం ఉంటాయండి ఈ కార్లు అయితే, ఒకటి రెండు కాదు. చూస్తారు ఎన్ని కార్లు ఉన్నాయో. ఎంత రద్దీగా ఉంటుంది, చాలా రష్ గా ఉంటుంది. సో చాలా రద్దీగా ఉంటుంది, చాలా ట్రాఫిక్ జామ్ చాలా ఎక్కువ ఉంటదండి రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా. ఎందుకంటే బస్ అంత ఫాస్ట్ గా వెళ్ళలేదు, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ మనకి ఆపోజిట్ వెహికల్స్ వస్తాయి కదా. ఇందా చూసారు కదా, మరి అవి రెండు వెహికల్స్ పక్క పక్క నుంచి వెళ్ళడానికి ఎంత కష్టంగా ఉంటుందో చూసారు కదా. అందువల్ల రిటర్న్ జర్నీ చాలా స్లోగా ఉంటుంది. మార్నింగ్ ఎక్కడైతే ఆపాడో అక్కడ బ్రేక్, మళ్ళీ బయాలజికల్ బ్రేక్ కోసం అక్కడ ఆపాడు. టీ తాగితే తాగండి సార్ అని చెప్పి అన్నాడు అనమాట. సో ఈ విధంగా మనకి ఈ వేలోని మొత్తం అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. మరి మీరు వల్పారై వస్తే మాత్రం ఈ అథిరపిల్లి వాటర్ ఫాల్ చూడడానికి అయితే వెళ్ళండి. నేను వాటర్ ఫాల్ కన్నా నేను చాలా ఇష్టపడింది ఏంటంటే ఫారెస్ట్ అండి. చాలా థిక్ ఫారెస్ట్. నేనైతే నా లైఫ్ లో ఫస్ట్ టైం అండి అంత పెద్ద ఫారెస్ట్ ని చూడడం. ఇప్పుడు మళ్ళీ మనల్ని బస్ ఏమో తీసుకెళ్లి గాంధీ బస్ స్టాండ్ దగ్గర దింపేస్తుంది అనమాట. సో అక్కడ పక్కనే చాలా లాడ్జెస్ అవి ఉంటాయి. 500 రూపీస్ ఇస్తే మనకు మళ్ళీ నైట్ రూమ్ దొరుకుతుంది ఈజీగా. సో అక్కడ మనం హోటల్స్ కూడా ఉంటాయండి, ఫుడ్ కార్డుకి ఇబ్బంది ఉండదు. ఇంతటితో మరి ఈ వీడియో చేయడం అయిపోయింది. ఇంకెన్నో మంచి వీడియోస్ తో మీ ముందుకు వస్తుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.